హైదరాబాద్లోని Lulu Mall ప్రారంభమై అప్పుడే ఏడాది పూర్తయింది. తొలి వార్షికోత్సవం సందర్భంగా లులు మాల్లో గ్రాండ్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ ఏడాది కాలంలో తమ కస్టమర్లకు మంచి షాపింగ్ అనుభూతిని Lulu Mall ఇచ్చిందని చెప్పడానికి గర్వపడుతున్నామని యాజమాన్యం తెలిపింది. రిటైల్ రంగంలో కస్టమర్ల విశ్వసనీయతను చూరగొని వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా సేవలు అందించామని చెప్పేందుకు సంతోషిస్తున్నట్లు యాజమాన్యం వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైన Lulu Mall కస్టమర్లకు విశిష్టత కలిగిన షాపింగ్ అనుభూతిని అందిస్తుంది. నాణ్యమైన ఉత్పత్తులు, సేవలు అందిస్తూ ఎక్కడా రాజీ పడకుండా విలువలే ప్రధానంగా పాటిస్తూ Lulu Mall విజయపథంలో దూసుకెళ్తుంది. Lulu Mall తొలి వార్షికోత్సవం సందర్భంగా Lulu group executive director Ashraf Ali మాట్లాడారు. లులు మాల్ను షాపింగ్కు చిరునామాగా మార్చిన Hyderabad ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. Lulu Mall regional director Abdul Khader మాట్లాడుతూ Hyderabad ప్రజలకు Lulu Mall తరపున కృతజ్ఞతలు తెలిపారు. Lulu Mall విజయపథంలో దూసుకెళ్తుందంటే ఇందుకు కారణం కస్టమర్లు, భాగస్వాములు, ఇక్కడి ఉద్యోగస్తులని వీరందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఏడాదిలోనే ఇంతటి ఘనమైన పురోగతి సాధించడంపై గర్వపడుతున్నట్లు చెప్పారు. వృద్ధి, నేర్చుకోవడం, సృజనాత్మకత ఈ మూడు అంశాలు ఈ ప్రయాణంలో అడుగడుగునా కనిపిస్తున్నాయన్నారు. ఇక భవిష్యత్తులో కూడా ఎక్కడా రాజీ పడకుండా కస్టమర్లకు మంచి సేవలను అందిస్తామని అన్నారు. హైదరాబాద్లోని లులు మాల్లో షాపింగ్ చేసేందుకు కోటి మందికి పైగా కస్టమర్లు ఆసక్తి చూపడం విశేషం. దాదాపుగా లక్షకు పైగా ఉత్పత్తులతో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో కస్టమర్లకు చక్కటి షాపింగ్ అనుభూతిని ఇస్తున్న ఏకైక సంస్థగా Lulu Mall గుర్తింపు పొందింది. ఇక best food court award, best food connoisseur award, best hyper market అవార్డులను గెలుచుకున్న ఏకైక షాపింగ్ మాల్ Lulu Mall. కేవలం అవార్డులకే పరిమితం కాలేదు Lulu Mall. ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి కూడా ఐదు స్టార్ రేటింగ్ సర్టిఫికేషన్ ను సైతం పొందింది. తొలి వార్షికోత్సవం సందర్భంగా Lulu Mall రానున్న పండుగల సీజన్ను దృష్టిలో ఉంచుకుని తమ కస్టమర్లకు ఎక్స్క్లూజివ్ ఆఫర్లను అందిస్తుంది. ఇరవై ఒకటి సెప్టెంబర్న ప్రారంభమైన ఈ ఆఫర్లు ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ వరకు కొనసాగుతాయి. అంతేకాదు, షాపింగ్ చేసిన కస్టమర్లకు గ్రాండ్ ప్రైజెస్ కింద ఒక కారు, బైక్ ఇవ్వడం జరుగుతుంది. సెప్టెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు షాపింగ్ చేస్తున్న ప్రతి కస్టమర్లకు ప్రతి గంటకు ఒక బహుమతి ఇవ్వనుంది. మరెందుకు ఆలస్యం, వెంటనే Lulu Mall Hyderabad కు విచ్చేయండి.